ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్. ఈ కేసులో పూటపూటకు కొత్త కొత్త మలుపులు తిరుగుతోంది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎంతో మంది జీవితాలు తలకిందులయ్యాయి. వారిలో పెద్ద బిజినెస్ మ్యాన్ల నుంచి సినిమా హీరోయిన్స్, పొలిటీషియన్స్ కూడా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేసిన కొందరు పోలీస్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు, ఇదంతా కూడా ఇంటెలిజెన్స్ విభాగ అధిపతిగా పనిచేసిన ప్రభాకర్ ఆధ్వర్యంలో జరగ్గా ప్రణీత్రావు కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇదంతా జరగ్గా వీటన్నిటిలో ప్రభాకర్రావు కీలకంగా ఉన్నారనే ప్రచారం ఉంది. గత ప్రభుత్వ పెద్దలే ఫోన్ ట్యాపింగ్ల విషయంలో అధికారులను ప్రోత్సహించారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభాకర్రావు నోరు తెరిస్తే ఈ కేసులో ఎలాంటి ట్విస్టులు రాబోతున్నాయి? ఇదే జరిగితే ఈ పరిణామం బీఆర్ఎస్లో ఎవరికి ఎర్త్ పెట్టబోతోంది అనే ఉత్కంఠ రెండు తెలుగు రాష్ట్రాల్లో నెలకొన్న తరుణంలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి తెలుసుకుందాం. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న టైం అంటే రెండువేల పదహారులో ప్రభాకర్రావు ఇంటెలిజెన్స్ డీఐజీ అయ్యారు. ప్రభాకర్రావు ఇంటెలిజెన్స్ డీఐజీ అవగానే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కింద స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ అని ఒక దానిని ఏర్పాటు చేశారు. దీనికి డీఎస్పీ ప్రణీత్రావును ఎంపిక చేసి ఆయనకు బాధ్యతలు అప్పగించారు. వీరిలో రిటైర్డ్ అదనపు డీసీపీ రాధాకిషన్ రావు, అదనపు ఎస్పీలు తిరుపతన్న, భుజంగరావు, డీఎస్పీ ప్రణీత్రావు, రిటైర్డ్ అదనపు ఎస్పీ వేణుగోపాలరావులు, గట్టుమల్లు భూపతి అనే సీఐ కూడా ఉన్నారు. ఈ టీమంతా కలిసి అప్పట్లో ప్రతిపక్ష నాయకులు, అధికారపక్ష నాయకులు, ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నాయకుడు revanth reddy ఫోన్లతో పాటు సినిమా, వ్యాపార ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారు. అయితే ఈ మొత్తం వ్యవస్థకు సుప్రీంగా ప్రభాకర్రావు ఉండగా కీలకంగా ప్రణీత్రావు వ్యవహరించారు. వారిచ్చిన సమాచారం ఆధారంగా క్షేత్రస్థాయిలో రాధాకిషన్ రావు పనిచేశారు. ఈ విషయంలో డీఎస్పీ ప్రణీత్రావుకు ఉన్నతాధికారి ప్రభాకర్రావు విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చారు. ఈ విషయాలను నిందితులు తమ కన్ఫెషన్ స్టేట్మెంట్లో ఒప్పుకోవటంతో ఈ కేసు కీలకంగా మారింది. సాధారణంగా చట్టప్రకారం ప్రభుత్వ అనుమతితో ఫోన్ ట్యాపింగ్ జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువగా తీవ్రవాద కార్యకలాపాల కట్టడికి వాడతారు. దానికి పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. కానీ చట్టవ్యతిరేకంగా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్న పరికరాలతో సొంత ప్రయోజనాల కోసం ట్యాపింగ్ చేయటంతో ఈ కేసు చట్టవిరుద్ధంగా పరిగణిస్తున్నారు. అయితే వీరంతా బీఆర్ఎస్ పార్టీని అధికారంలో ఉంచటం కోసం ప్రయత్నాలు చేశారనేది వారందరి మీద ఉన్న ఆరోపణ. రెండువేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని తెలిసిన వెంటనే తమ అక్రమాలు బయటపడకుండా ఉండటానికి ఫోన్ ట్యాపింగ్ సాక్ష్యాలు ధ్వంసం చేయటానికి ప్రణీత్రావు దొరికిపోవటంతో ఈ కేసు మొదలైంది. రెండువేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగో తేదీన ఇంటెలిజెన్స్ కార్యాలయంలో ఈ ట్యాపింగ్ యంత్రాంగాన్ని ధ్వంసం చేయటానికి ప్రయత్నించిన ప్రణీత్ అక్కడి నుంచి హార్డ్ డిస్కులను తీసుకెళ్లటంతో విషయం బయటకు వచ్చింది. దానిపై కేసు నమోదై దర్యాప్తు మొదలైంది. అప్పటికే ప్రణీత్ సిరిసిల్ల డీఎస్పీగా ఉన్నారు. తానే స్వయంగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ కార్యాలయంలోని సీసీ కెమెరాలు ఆపివేసి, అక్కడి వార్ రూంలోని దాదాపు యాభై హార్డ్ డిస్కులను ధ్వంసం చేశారు. దీనిపై మార్చి పదిన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ వెంటనే మార్చి పన్నెండున ప్రణీత్రావును అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఒక్కో అధికారిని అరెస్ట్ చేసుకుంటూ వచ్చారు. ఈ కేసులో A two D S P Praneeth Rao, A three retired అదనపు ఎస్పీ రాధాకిషన్ రావు, ఏ ఫోర్ అదనపు ఎస్పీ భుజంగరావు, ఏ ఫైవ్ అదనపు S P Tirupatanna, A one Prabhakar Rao retired I P S అధికారి అమెరికాలో ఉండగా ప్రస్తుతం ఆయన్ను హైదరాబాద్ తీసుకువచ్చి విచారిస్తున్నారు. కాగా కేసు విచారణ సందర్భంగా పోలీసు అధికారులు చెప్పిన విషయాలే ఇప్పుడు ఈ కేసు సంచలనంగా మారటానికి కారణమయ్యాయి. విచారణ సందర్భంగా దాదాపు అందరూ తమ నేరాన్ని అంగీకరించారు. అయితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే ఇదంతా చేసినట్టు వారు చెప్పారు. ఆ ఉన్నతాధికారే ప్రభాకర్రావు, రిటైర్డ్ ఐపీఎస్. ప్రస్తుతం ఆయన్ను హైదరాబాద్లో సిట్ అధికారులు విచారిస్తున్నారు. రెండువేల ఇరవై నాలుగు మార్చి పదిన పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ప్రభాకర్రావును ప్రధాన నిందితుడిగా కేసు ఫైల్ చేసిన ఆ మరుసటి రోజే ప్రభాకర్రావు అమెరికాకు వెళ్లిపోయారు. ఈ క్రమంలోనే ప్రభాకర్రావు అమెరికా నుంచి రాష్ట్ర హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేయగా వాటిని న్యాయస్థానం తిరస్కరించింది. దీంతో హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మే ఇరవై తొమ్మిదిన ప్రభాకర్రావుకు వన్ టైమ్ ట్రావెల్ పర్మిట్ జారీ చేస్తూ మూడు రోజుల్లో భారత్కు తిరిగి రావాలని, సిట్ విచారణకు హాజరు కావాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే విచారణ పూర్తయ్యే వరకు ఆయన్ను అరెస్ట్ చేయవద్దని తెలంగాణ పోలీసులకు సూచించింది. ఈ క్రమంలోనే ఆదివారం రాత్రి ప్రభాకర్రావు హైదరాబాద్ చేరుకున్నారు. సోమవారం ఉదయం సిట్ విచారణకు ఆయన హాజరయ్యారు. అయితే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటివరకు అరెస్టైన పోలీసులు, అధికారులు అంతా ఎస్ఐజీ మాజీ చీఫ్ ప్రభాకర్రావు ఆదేశాల మేరకు తాము ట్యాపింగ్ చేశామని సిట్ విచారణలో స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే అసలు ప్రభాకర్రావుకు ఫోన్ ట్యాపింగ్ చేయమని ఎవరు చెప్పారు? పెన్డ్రైవ్లలో రికార్డు చేసిన కాల్ రికార్డింగ్స్ ఎవరు విన్నారు? ఆ తర్వాత వారి నుంచి ఎలాంటి ఆదేశాలు వచ్చాయి? దీనివలన ఎవరు అధికంగా లబ్ధి పొందారు? ట్యాపింగ్ పరికరాలను ఎక్కడి నుంచి తెచ్చారు? ఎన్ని తెచ్చారు? అందుకోసం ఎంత ఖర్చు చేశారు? వంటి విషయాలన్నిటిపై ఆయన్ను పోలీసులు ప్రశ్నిస్తున్నట్టు సమాచారం. అంతేకాకుండా ఆయన ఇచ్చే స్టేట్మెంట్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపనుంది. కాగా మొత్తం పదమూడు వందల ఫోన్లను ట్యాప్ చేసి సంభాషణలను విన్నట్టు సిట్ అధికారులు గుర్తించారు. అయితే పదిహేను నెలల తర్వాత అజ్ఞాతం వీడి అమెరికా నుంచి విచారణ కోసం హైదరాబాదుకు వచ్చిన ప్రభాకర్రావును పోలీసులు ప్రశ్నిస్తున్నారు. వెస్ట్ జోన్ డీసీపీ విజయకుమార్ నేతృత్వంలో విచారణ జరుగుతోంది. దాదాపు గంటన్నరగా ప్రభాకర్రావును దర్యాప్తు బృందం విచారణ చేసి స్టేట్మెంటును రికార్డు చేస్తోంది. విచారణ ప్రక్రియను మొత్తాన్ని పోలీసులు వీడియో రికార్డింగ్ పెట్టారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ విచారణ జరుగుతున్న క్రమంలో సిట్ అధికారులు కొన్ని ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో మీరు చెప్పాలనుకుంటున్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు అయిన వెంటనే మీరు విదేశాలకు ఎందుకు వెళ్ళిపోయారు? కేసు నమోదయిందనే సమాచారంతోనే విదేశాలకు పారిపోయారా? మీరు రాజీనామా చేసిన రోజు హార్డ్ డిస్కులను ధ్వంసం చేశారా? ప్రణీత్ రావు మీ ఆదేశాలతోనే హార్డ్ డిస్కులు ధ్వంసం చేసినట్టు చెప్పాడు. మా దగ్గర స్టేట్మెంట్ ఉంది. మీరేమంటారు? స్పెషల్ ఆపరేషన్ టార్గెట్ టీమును ఎవరు చెబితే ఏర్పాటు చేశారు? ఈ టీము ఏర్పాటు గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే ఏర్పాటు చేశారా? నాలుగు వేలకు పైగా ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు ఆధారాలు ఉన్నాయి. ఈ నెంబర్లు ఎవరిచ్చారు? సాధారణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకపోతే హార్డ్ డిస్కులను, ఇతర ఆధారాలను ధ్వంసం చేయాలని ముందే ప్లాన్ చేశారా? అంటూ సిట్ అధికారులు కొన్ని ప్రశ్నలు అడిగినట్టు తెలుస్తోంది. అయితే మాజీ ఎస్ఐబీ చీఫ్ ప్రభాకర్రావు వస్తే చాలా మంది కీలక నేతల అరెస్టులు ఉంటాయన్న ప్రచారం కొంతకాలంగా ఉంది. స్వయంగా సీఎం revanth reddy, ప్రభాకర్రావు, శ్రవణ్రావు అనే నిందితులు విదేశాలకు పారిపోయారని, వారు వచ్చిన వెంటనే kcr, ktr అరెస్టులు ఉంటాయని ప్రకటించారు. వారు రాకుండా బీజేపీ అడ్డుపడుతోందని ఆరోపించారు. ఇప్పుడు బీజేపీ సహకరించిందో, చట్టం ప్రకారం ప్రాసెస్ జరిగిందో కానీ శ్రవణ్రావు కొంతకాలం కిందటే వచ్చారు. ప్రభాకర్రావు తాజాగా ల్యాండయ్యారు. ఇక ఈ కేసులో ఏం జరగబోతుందా అని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చర్చించుకుంటున్నారు. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరగలేదని ఎవరూ చెప్పలేకపోతున్నారు. Revanth రెడ్డిని పదిహేను కెమెరాలు పెట్టి ట్రాప్ చేయటం దగ్గర నుంచి ఫామ్హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు కేసు వరకు ప్రతి అంశం ట్యాపింగుతో ముడిపడి ఉందని అందరూ నమ్ముతున్నారు. స్టార్ల వ్యక్తిగత వ్యవహారాలను లీక్ చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో ఈ ఫోన్ ట్యాపింగ్లో samantha పేరు కూడా బయటకు వచ్చింది. Samantha లైఫ్లోకి పొలిటికల్ లీడర్స్ ఎంటర్ కావటం నచ్చని నాగచైతన్య samanthaను అవన్నీ వదిలేయాలని చెప్పారట. కానీ samantha మాత్రం మూవీ లైఫ్ను వదులుకోటానికి ఇష్టపడలేదని, దీంతో నాగచైతన్య, samantha విడాకులు తీసేసుకున్నారని వార్తలు వచ్చాయి. ఇక హీరోయిన్ rakul preet singh నైతే ఓ బడా రాజకీయ నాయకుడే బాగా యూజ్ చేసుకున్నారని, అందుకు ప్రతిఫలంగా హైదరాబాదులో రకుల్కి సంబంధించిన జిమ్స్ ఏర్పాటు చేయటంతో పాటు హైదరాబాదులో విలువైన స్థలాలు, బిల్డింగ్స్ని వెనకేసిందని వార్తలు వస్తున్నాయి. ఈ బ్యూటీ ఫోన్ని హ్యాక్ చేసి ఆమె ఫొటోస్ అండ్ సీక్రెట్స్ బయటపెడతామని భయపెట్టడంతో పాటు సినీ కెరియర్ ఉండదని వార్నింగ్ ఇవ్వటంతో ఆ బడా నేత చెప్పినట్టు రకుల్ చేసిందనే వార్తలు వచ్చాయి. అంతేకాదు, ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఇంటి దగ్గర్లో ఉంటూ ఆయన ఇంటి నుంచి గతంలో వెళ్లే ప్రతి కాల్ విన్నారని కూడా సమాచారం. అయితే ఈ కేసులో ఇప్పటివరకు ప్రభాకర్రావు ఏ వన్గా ఉన్నారు. అరెస్టైన నిందితులు ఇచ్చిన వాంగ్మూలాల మేరకు ఆయనను ఏ వన్గా చేర్చారు. ఆయన ఎవరి పేర్లు చెబుతారన్నది ఇప్పుడు కీలకం. ఆయన సామాన్యంగా ట్యాపింగ్ చేశామని అంగీకరించే అవకాశం ఉండదు. kcr, కేటీఆర్లకు వ్యతిరేకంగా వాంగ్మూలమిచ్చే ఛాన్స్ అస్సలు ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం ఈ కేసుకు చాలా హైప్ వచ్చినందున తదుపరి చర్యలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఈ కేసులో నెక్స్ట్ ఏం జరుగుతుందన్నది ఆసక్తికరంగా మారింది.